Media మిత్రులకు నమస్కారం. ఇందాక పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ గారు చెప్పినట్టుగా దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మురిగినట్టుగా, మళ్ళీ దీంట్లో తప్పుడు అర్థాలు తీయద్దు, నేను ఎవరిని కుక్కలు అంటలేను, ఇది ఒక సామెత, తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో విరివిగా వాడే సామెత. దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మురుగుతాయని చెప్పి తెలంగాణ పల్లెల్లో అంటారు. గడిచిన సంవత్సర కాలంగా తెలంగాణలోని వివిధ పాఠశాలల్లో, సంక్షేమ హాస్టళ్లలో, గురుకులాల్లో పెద్ద ఎత్తున మరణ మృదంగం మోగుతున్నా కూడా దున్నపోతు మీద వానబడ్డట్టుగా వ్యవహరించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొన్న ktr గారి పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో గురుకులాల బాట బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలు, సంక్షేమ హాస్టళ్ళు, అదేవిధంగా పాఠశాలల్లో కేజీబీవీలు కానీ మోడల్ స్కూల్స్ కానీ అక్కడ మధ్యాహ్న భోజనం పరిస్థితి, హాస్టళ్లలో భోజనాల పరిస్థితి, సౌకర్యాలు, వసతులు, అక్కడి సేవల పరిస్థితి మా ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలోని అధ్యయన కమిటీ ఒక నివేదికను మొన్న లెజిస్లేచర్ పార్టీ సమావేశం రోజు kcr గారు మా పెద్దలకు అందించడం జరిగింది. సో ఈ సంవత్సర కాలంగా వీటన్నిటిని పట్టించుకోకున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాల్లో మా పార్టీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు ఖచ్చితంగా ఈ అంశం మీద నిలదీస్తారు ప్రభుత్వాన్ని అనే ఆలోచనతోని రాత్రికి రాత్రి మొన్న ప్రోగ్రాం డిజైన్ చేసుకుని నిన్న అందరూ కూడా గురుకులాల్లోకి పోయి ఏదో పిక్నిక్ పోయినట్టు అట్లా పోయి ఇట్లా వచ్చిర్రు తప్ప ఎక్కడ కూడా డార్మెటరీలు విజిట్ చేయలే, టాయిలెట్స్ విజిట్ చేయలే. ఈ చలికాలం పిల్లలకు దుప్పట్లు లేవు, మరి దుప్పట్ల సంగతి ఏందని మాట్లాడలే. ఎక్కడ కూడా సరైనటువంటి సౌకర్యాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ అసౌకర్యానికి కారణాలు ఏందని పేరెంట్స్ కమిటీలతో కనీసం సమావేశాలు పెట్టలే. ఏదో మొక్కుబడిగా తూతు మంత్రంగా అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ నిలదీస్తుంది, గల్లా బట్టి ఈ ప్రభుత్వాన్ని అడుగుతుంది అనేటటువంటి భయంతో నిన్న దాన్ని ప్రియంప్ట్ చేయడానికి పెట్టుకున్నటువంటి ఒక పిక్నిక్ లాంటి కార్యక్రమమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిన్న తీసుకున్నటువంటి కార్యక్రమం. దాంట్లో మనం చూస్తున్నాం, వీడియోలు వచ్చినాయి, ఫోటోలు వచ్చినాయి. చాలా చోట్ల పేరెంట్స్ నిలదీస్తున్నా పక్కకు జరుపుతున్నారు, మాట్లాడతలేరు మంత్రులు. కొన్ని చోట్ల విద్యార్థులు వాళ్ళ సమస్యలు చెప్పబోతుంటే ముందు భోజనం చేయరు, ముందు తినుర్రి అని చెప్పి విద్యార్థులు నోరు మూపిచ్చిర్రు. కొన్ని చోట్ల విద్యార్థులు గట్టిగా మాట్లాడుతుంటే ప్రిన్సిపాల్ టీచర్లతోని వాళ్ళ నోర్లు మూపిచ్చారు. అవన్నీ వీడియోలు వచ్చినాయి, ఫోటోలు వచ్చినాయి, చూసినాం. ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేకుండా ఒక ప్రేమ లేకుండా కేవలం రొటీన్గా తూతు మంత్రంగా ఆ కార్యక్రమాన్ని నిన్న కొనసాగించారు తప్ప వీళ్ళేదో ప్రేముండో ఈ బలహీన వర్గాల పిల్లల పట్ల ఏదో ఆప్యాయతతోనో అనురాగంతోనో ఈ కార్యక్రమాన్ని తీసుకోలే. ఒక నయా దేశ్ముఖ్ లాగా రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉద్దేశపూర్వకంగా kcr గారి ఆనవాళ్లను చెరిపేయాలనేటటువంటి ఆలోచనతోని బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీ వర్గాలకు 1000కి పైగా గురుకులాలు పెట్టి లక్షలాది మంది పిల్లల్ని ప్రయోజకులను చేసి లక్షలాది కుటుంబాల జీవితాల్లో kcr గారి ప్రభుత్వం వెలుగులు నింపితే నయా దేశ్ముఖ్ అయినటువంటి రేవంత్ రెడ్డి ఆధిపత్య పెత్తందారి భావజాలంతో ఈ ఎస్సీ పిల్లలు చదువుకోవడం ఏంది, ఈ ఎస్సీ పిల్లలు పైలట్లు కావడం ఏంది, ఈ బీసీ పిల్లలు చదువుకోవడం ఏంది, ఈ బీసీ పిల్లలు ఎన్ఐటీలో ఐఐటీలో వీళ్ళకి సీట్లు రావడం ఏంది, ఈ ఎస్టీ పిల్లలు చదువుకోవడం ఏంది, వీళ్ళు ఎవరెస్ట్ శిఖరం ఎక్కడం ఏంది అనేటటువంటి ఒక ఫ్యూడలిస్టిక్ అప్రోచ్తో పెత్తందారి ఆధిపత్య భావజాలంతో రేవంత్ రెడ్డి అనేటటువంటి నయా దేశ్ముఖ్ మొత్తం ఈ వ్యవస్థను విధ్వంసం చేయాలని కంకణం కట్టుకున్నాడు. దాంట్లో భాగమే సంవత్సర కాలం పాటు 53 మంది పిల్లలు చనిపోయినా, ఫుడ్ పాయిజన్ సంఘటనలు జరిగి వేలాది మంది పిల్లలు ఇబ్బందులు పడ్డా, అసౌకర్యాలతోని అక్కడ వసతులు సరిగ్గా లేక, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రోత్సాహం లేక దాదాపు 40% సీట్లు వెకెంట్ ఉన్నా పట్టించుకోనటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేవలం రేపటి నుండి అసెంబ్లీ ఉంది కాబట్టి నిన్న మొక్కుబడిగా ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించినారు. ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీగా తెలంగాణ ప్రజలకు మళ్ళొక్కసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిజస్వరూపాన్ని గుర్తు చేయదలుచుకున్నాం. అందుకని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినాం. వాళ్ళు ఏదో ప్రేమ కొద్ది చేయాలని నిన్నటి కార్యక్రమం కేవలం ktr గారి పిలుపు మేరకు జరిగినటువంటి గురుకులాల బడిబాట బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో జరిగింది. ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వచ్చినటువంటి నివేదిక పార్టీ పెద్దలు kcr గారికి సమర్పించడం, రేపు అసెంబ్లీలో, రేపటి నుంచి జరగబోయే అసెంబ్లీలో ఎక్కడ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ ఈ వర్గాల పట్ల నిలదీస్తుందో అని చెప్పి భయంతోనే ముందుగా తీసుకున్నటువంటి కార్యక్రమం తప్ప ఈ వర్గాల పట్ల చిత్తశుద్ధి రేవంత్ రెడ్డికి ఏమాత్రం లేదు. వ్యక్తుల పట్ల, వ్యవస్థల పట్ల ఒక రకమైనటువంటి దుర్మార్గపు ఆలోచన విధానంతో ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి తీరు మనమంతా చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఒక కక్షపూరితమైనటువంటి మనస్తత్వంతో, ఒక ఫ్యూడలిస్టిక్ ఆలోచన విధానంతో ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా తయారు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి విధానాన్ని కూడా రాష్ట్ర ప్రజానీకం, దేశ ప్రజానీకం చూస్తూ ఉన్నారు. మేము మళ్ళీ కూడా ఈ ప్రభుత్వం తరపున ఇటువంటి కార్యక్రమాలు జరగాలని మేము కోరుకుంటున్నాం. మరి ఇది నిన్నటితోనే ఆగుతుందా? రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం తరపున ఇటువంటి కార్యక్రమం కొనసాగుతుందా? మీ చిత్తశుద్ధి ఏందో రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఇందాక ప్రవీణ్ గారు చెప్పినట్టు డైట్ ఛార్జీలు కానీ కాస్మెటిక్ ఛార్జీలు కానీ గతంలో ఎన్నడూ లేని విధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పెంచినాం. మరి నిజంగా మీరు నిన్న పెంచినామని చెప్పారు, అవి అమల్లోకి వస్తాయా? రాబోయే రోజుల్లో అమల్లోకి వచ్చి పిల్లలకు మంచి భోజనం అందుద్దా అందదా అనేటటువంటిది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. కానీ మేము మాత్రం ఈ వర్గాల పిల్లల కోసం, ఈ గురుకులాలు బాగుపడడం కోసం ఒక ప్రధాన ప్రతిపక్షంగా, బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా, బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఈ గురుకులాల బడిబాట లాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా డెఫినెట్గా కొనసాగిస్తాం. మా పెద్దలు ktr గారి ఆదేశానుసారం రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఇంకా ఇటువంటి కార్యక్రమాల్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కొనసాగిస్తాం. ఈ వర్గాల తరపున, ఈ ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఒత్తిడి ఉండేటట్టుగా నిరంతరం ఈ స్కూళ్ళు విజిట్ చేయడం కానీ, హాస్టల్ విజిట్ చేయడం కానీ, ఎక్కడెక్కడ లోపాలున్నా వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వచ్చేటటువంటి మా ప్రయత్నాన్ని ఒక యజ్ఞంలాగా నిరంతరం మేము కొనసాగిస్తాం. ఎందుకంటే ఈ వర్గాల పిల్లలు వీళ్ళు బాగుపడాలి, మంచిగా ఉండాలి అనేటటువంటి ఆలోచనతో kcr గారు పెట్టినటువంటి స్కూళ్ళు వీటన్నిటినీ విధ్వంసం చేస్తామని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రల్ని తిప్పికొట్టడానికి మేము ఏదో నిన్న ఒక్కరోజు వాళ్ళు తూతు మంత్రంగా ఏదో డ్రామా నడిపించొచ్చి అసెంబ్లీ సమావేశాల మందం ఏదో ఇదేదో చేస్తాము మరిపిస్తాం ప్రజల్ని అని అనుకుంటే మేము విడిచిపెట్టాం. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమాల్ని నిరంతరంగా కొనసాగిస్తూ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే, ఈ వర్గాల మీద ప్రేమ ఉంటే, మీరు నిన్న ఒక్కరోజు పోయిరు కదా, ఇట్లా వారంలో ఒకరోజు ఖచ్చితంగా మంత్రులు ప్రతి సంక్షేమ హాస్టల్ను విజిట్ చేసేటట్టుగా కార్యక్రమం పెట్టుకోవాలి. ఖచ్చితంగా ముఖ్యమంత్రి వారంలో ఒకరోజు అవసరమైతే ఏదైనా ఒక హాస్టల్లో నిద్ర లాంటి కార్యక్రమం తీసుకోవాలి. మీకు చిత్తశుద్ధి ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ కూడా ఈ హాస్టల్ల పొంటి తిరుక్కుంటూ ఎప్పటికప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకొని హాస్టళ్లలో పిల్లలకు నాణ్యమైన భోజనం కానీ మంచి సౌకర్యాలు, వసతులు కల్పించిందో అటువంటి నిరంతరాయంగా జరిగేటట్టుగా మీరు చేస్తేనే ఈ వర్గాల ప్రజలు మీ ప్రభుత్వం పనిచేస్తుందని భావిస్తారు. లేకపోతే ఖచ్చితంగా ఏదో అప్పుడు మంటలు ఇవ్వంగానే ఇంత నీళ్లు చల్లినట్టుగా మీరు నిన్నటి కార్యక్రమం చేసినట్టుగా భావిస్తారు తప్ప రాబోయే రోజుల్లో ఈ వర్గాల ప్రజలు మిమ్మల్ని క్షమించరనేటటువంటి విషయాన్ని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఈ మళ్ళొక్కసారి కూడా మేము తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ తరపున కొట్లాడే పార్టీగా, తెలంగాణను తెచ్చిన పార్టీగా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజల ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో నిలబడే పార్టీగా డెఫినెట్గా ఈ గురుకులాలు కానీ విద్యాలయాలు కానీ మొండిగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడలు వంచి వీటిలో సక్రమమైనటువంటి పద్ధతుల్లో విద్యార్థులకు లాభం అయ్యే విధంగా, ప్రయోజనం కలిగే విధంగా ప్రభుత్వం పని చేసేటట్టుగా ఒత్తిడి పెంచేటటువంటి కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంగా, బీఆర్ఎస్ పార్టీగా తీసుకుంటూ మేము ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా.